హాయ్ ఫ్రెండ్స్, కొత్తపల్లిలో ఒకప్పుడు నైంటీస్ లో పల్లెటూళ్ళలో ఉండే సహజమైన నమ్మకాలను వారి వారి అవసరాల కోసం మూఢనమ్మకాలుగా మార్చి కొందరు ఎలా తమ పబ్బం గడుపుకుంటారు అన్నదే ఈ సినిమాలోని మెయిన్ పాయింట్. అయితే పాయింట్ బాగానే ఉంది, మరి నేపథ్యం సంగతి ఏంటి అంటారా? చక్కగా ఉందనే చెప్పాలి. చక్కటి నైంటీస్ పల్లెటూరు వాతావరణం, హీరోని హీరోయిన్ ని కూడా ఆ కాలానికి తగ్గట్టుగా చూపించడంలో మూవీ టీం మొత్తం ఖచ్చితంగా సక్సెస్ అయిందనే చెప్పాలి. ఉత్త మూఢనమ్మకాలేనా ఇంకేమీ లేవా అంటే ఉన్నాయనే చెప్పాలి. సినిమా ఆసాంతం ఎంటర్టైన్మెంట్ మోడ్ లోనే వెళ్తుంది. ఇక్కడ కూడా బోర్ అనే మాటకు తావే లేదు. మరి ఎంత చెప్పావు, కథ కూడా చెప్పవా అంటారా? సరే చెప్తాను, అందుకేగా వచ్చింది. సహజంగా మన తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో లాగానే ఒక గొప్పింటి అమ్మాయిని ప్రేమించిన హీరో ఆమెను దక్కించుకునే ప్రయత్నంలో తాను కోల్పోయిన తన స్నేహితుడిని దేవుడిగా మార్చి మళ్లీ అవతరించాడు అని నమ్మించి జనాలను బురుడి కొట్టించి తన ప్రేమను ఎలా దక్కించుకున్నాడా లేదా అన్నదే కథ. చాలా బాగుంది బ్రదర్, నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చింది. టైం దొరికితే చూడండి. Thank you. Okay friends, video నచ్చితే మరో నాలుగు వీడియోలు చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.